హాయ్ అండి, welcome to my channel. నేను ఈరోజు కొబ్బరి పల్లీ చట్నీ చేశానండి. ఇది ఇడ్లీ, దోశ, ఉత్తప్పం అన్నిటికీ చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి దీన్ని ట్రై చేయండి.
దీనికోసం నేను 100 గ్రామ్స్ పల్లీలను స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని వేయించుకుంటున్నానండి. ఇవి వేగిపోయాయి.
కడాయిలో నూనె వేడి చేసుకొని పచ్చిమిర్చి వేస్తున్నాను. ఒక స్పూన్ శనగపప్పు, కొద్దిగా కరివేపాకు, 1 స్పూన్ ధనియాలు, వెల్లుల్లి రెబ్బలు, కొత్తిమీర, కొద్దిగా జీలకర్ర. వేయించుకున్న పల్లీలు వేస్తున్నాను. 50 గ్రామ్స్ పచ్చి కొబ్బరి ముక్కలు. 3 మినిట్స్ వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. 3 మినిట్స్ అయిపోయిందంటే చింతపండు వేస్తున్నాను. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు వీటన్నిటిని మిక్సీ జార్లో వేస్తున్నాను. salt వేస్తున్నాను. ఇలా గ్రైండ్ చేసుకొని కొంచెం water వేయాలి. చూడండి, చట్నీని ఇలా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పేస్ట్ లాగా చేయకూడదు. చట్నీలోకి తాలింపు వేస్తున్నానండి. కడాయిలో నూనె పోసి వేడి చేశాను. మినప్పప్పు వేస్తున్నాను, తాలింపు గింజలు, ఎండుమిర్చి. స్టవ్ ఆఫ్ చేసి కరివేపాకు వేస్తున్నాను. 1 పించ్ పసుపు, కొద్దిగా ఇంగువ. ఇప్పుడు కొద్దిగా water వేస్తున్నాను. చట్నీని బౌల్లో తీసుకున్నానండి. ఇప్పుడు తాలింపు ఇందులో వేసేస్తున్నాను. చూడండి, ఎంతో టేస్టీ కొబ్బరి పల్లి చట్నీ రెడీ అయిపోయిందండి. Thank you for watching. Please like, share and subscribe.